జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. సోదరి సోదరీమణులారా, ఇప్పుడు నాలుగు రకాలైనటువంటి మానవులు గురించి తెలుసుకుందాం. అసలు నాలుగు రకాలైనటువంటి మానవులు అంటే ఏమిటి అంటే, ఒకటి మానవుడు, రెండు పశు మానవుడు, మూడు రాక్షస మానవుడు, నాలుగు దైవ మానవుడు. ఈ నాలుగు రకాలైనటువంటి మానవులు వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుంది అంటే, మానవుడు అంటే తను తినే ఆహార విషయంలో అనేకమైనటువంటి మార్పులు చేసుకొని తింటూ ఉన్నాడు. తను నివాసించుటకు సుందరమైనటువంటి భవనములు నిర్మించి అందులో అంత్యాధునికమైనటువంటి హంసతులికలు అంటే టీవీ అని, టేప్ రికార్డ్ అని, మెత్తటి పరుపులని, ఇట్లా అనేకమైనటువంటి వస్తువులను తనకు అనుకూలంగా వినియోగించుకుంటూ తనకు నచ్చిన కన్యను వివాహము చేసుకొని రతికేలి వినోదములతో భోగ భాగ్యములతో అనుభవిస్తూ ఉన్నాడు. కొంతకాలానికి సంతానము గాని కలిగినప్పుడు వారిని తనకంటే గొప్పవానిగా చేయుట కొరకు వారి కొరకు ధనకనక వస్తు వాహనములెన్నో సంపాదించి పెట్టి ఇచ్చి దానమని ధర్మమని కీర్తి అని ప్రతిష్టలైందే మానవుడు ఇక్కడికి ఒక పశుపక్షాదుల కంటే గొప్పవాడు అని మానవుడు అనిపించుకున్నాడు. ఇతన్ని మానవుడు అంటారు. మరి రెండోది పశువు మానవుని యొక్క లక్షణం ఏమిటి అంటే, పశువు చేను మేయుస్తున్నప్పుడు ఇది ఇతరుల చేను, ఇది మా యజమాని చేను అనేటటువంటి విచక్షణ లేకుండా మేసి వేస్తూ ఉంది. అది ఆహారం మార్పు చేసుకు తినే స్వభావం వాటికి లేవు. గృహములు నిర్మించుకునేటటువంటి స్వభావం కూడా వాటికి లేదు. మరి అవి చలికని, ఎండకని, వానకని బాధలకు ఓర్చుకుంటూ త్రికాలమందు అంటే మూడు కాలములు ఎందు, మూడు కాలాలంటే ఈ వానాకాలం, శీతాకాలం, ఎండాకాలం. ఈ మూడు కాలముల యందు బాహ్య ప్రదేశంలో తిరుగుతూ ఉన్నవి. మరి అవి వరసలు కూడా పాటింపక ప్రవర్తిస్తున్నాయి. అటువంటి లక్షణంతో ప్రవర్తించినటువంటి మానవుడు ద్విపద పశువే అనబడుతూ ఉన్నాడు. అంటే మానవుడు ఇది ధర్మము, ఇది అధర్మము అని వివేకముండి కూడా ఇతరులను మోసం చేయుట ఊహించి ఇతరులు ఎవ్వరూ ఎరగకుండగా మోసం చేస్తూ ఉన్నాడు. మరి తను బయట ప్రపంచంలో తానెంతో ధర్మపరునిగా, మంచి తాతృత్వం గలవానిగా, గొప్ప పెద్ద మనిషిగా తిరుగుతూ ఉన్నాడు. తను చేసినటువంటి మోసపు పనిని ఇతరులు ఎవరూ ఎరగకపోయినను తన యొక్క అంతరాత్మ ఎరుగుతూ ఉంది. అందుకే వేమన గారు చెప్తారు, అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వల్లే మనుజుడుండు, ఇతరులెరగకున్న విస్వరుడు వెరుగడా. విశ్వదాభిరామ వినురవేమా. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వల్లే మనుజుడుండు, ఇతరులు ఎరగకున్న ఈశ్వరుడు ఎరగడా అన్నాడు. అట్లాగే ఈశ్వరుడు అంటే ఎవరు? ఒకసారి ఆలోచన చేయండి. ఈశ్వరుడు వెరుగుతూ ఉన్నాడు అన్నారు. అసలు ఈశ్వరుడు అంటే ఎవరు అంటే నీలో ఉండి ఇది ధర్మము, ఇది అధర్మము అని ఏదైతే నీలో ఉండి ప్రబోధిస్తూ ఉందో అదే ఈశ్వరుడు, అదే ఆత్మ, అదే పరమాత్మ. ఆ పరమాత్మ ఎరుగుతూ ఉన్నాడు. ఇతరులు ఎవరూ ఎరగకపోయినను, శిక్ష విధించకపోయినను ఆ ఈశ్వరుడు ఎరిగి ఆ శిక్ష విధిస్తూ ఉన్నాడు. కనుక మానవుడై పుట్టి వరసలు కూడా పాటింపక అధర్మవ్యక్తంగా ప్రవర్తించినటువంటి వాడిని ఆకారమునకు మానవుడైనను నరరూపములో ఉన్నటువంటి పశువు అంటే ద్విపద పశువు అంటే రెండు కాళ్ళ పశువు అంటారు. మరి మూడోది రాక్షస మానవుని యొక్క ప్రవర్తన ఎటువంటిది అంటే ఇళ్ళు తగలపెట్టడం కానీ, కుప్పలు తగలబేయటం కానీ, నిండు ప్రాణాలను బలికొనటం కానీ, తనకు ఎదురు చెప్పిన వారిని హతమార్చటం కానీ, స్త్రీలను చెరచటం కానీ, అమాయకులను భయపెట్టి వారి వద్ద సొమ్ము వగేరా అపహరించటం కానీ, తల్లి బిడ్డలను వేరు చేయటం కానీ, తన పొరుగునున్న వారు మంచిగా మర్యాదగా బ్రతుకుట చూచి ఓర్వలేక ఆ కుటుంబంలో లేనిపోని కలహాలు పెట్టి విచ్చనం చేయటం కానీ, పెద్దలు ఎవరైతే ఉంటారో ఆ పెద్దలను అగౌరవపరిచి దుర్భాషలాడి హీనపరచటం కానీ, లేనిపోని చాడీలు చెప్పి ఉద్యోగాలు వగేరా తీయించి వేయటం కానీ, ఇటువంటి ప్రవర్తన కలిగినటువంటి మానవుణ్ణి ఆకారమునకు మానవుడైనప్పటికీ నరరూపంలో ఉన్నటువంటి రాక్షసుడు అనబడును. కనుక ఈ ప్రవర్తన కలిగినటువంటి వాడిని రాక్షస మానవుడు అంటారు. మనం ఒకటి ఆలోచన చేయాలి. మానవుడుగా గాక, పశుమానవుడుగా గాక, రాక్షస మానవుడుగా గాక దైవ మానవునిగా ప్రవర్తించటం నేర్చుకోవాలి. అసలు దైవ మానవుని యొక్క ప్రవర్తన ఎటువంటిది అంటే, మానవును నేత్రములకు గోచరిస్తూ ఉన్న ఈ విశాల విశ్వములో జన్మించిన తనకు తన చుట్టూ ఉన్న జీవరాశులను తారతమ్యము గ్రహించాలి. మానవత్వ ధర్మముతో త్రీకరణ శుద్ధి కలిగి దైవానుకూల పద్ధతిగా నడుచుకోవాలి. పరస్త్రీలు ఏ కులం వారైనను మాతృభావంతో చూడాలి. తనకు జన్మనిచ్చి పెంచి పెద్ద చేసి తననింత వానిగా చేసినటువంటి తన తల్లిదండ్రులను దైవముగా భావించి వారికి సకలము అన్న వస్త్రములిచ్చి పోషించాలి. తనకు ఉపదేశం చేసి బ్రహ్మోపదేశం చేసినటువంటి సద్గురువును దైవముగా పూజించి వారి యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలి. ఇక్కడ కులమని గాని, మతమని గాని, వర్ణమని గాని ఎచ్చు తగ్గు భేదములు పాటింపక సమిష్టి భావముతో మానవ కళ్యాణాకారమగు ఐమిక ముస్మిక పరోపద్ధతులను ఆచరించి పరులకు ఆదర్శకుడై సర్వశుభ లక్షణ సురూపితుడుగా వర్ణింపబడినటువంటి వాడే దైవ మానవుడు. అంతేకాదు, ఈ జన్మలోనే జ్ఞానం తెలుసుకొని నేనంటే ఏమిటి, నేనంటే ఈ శరీరమా? కాదు. ఈ శరీరం ఒక బుట్ట బొమ్మ లాంటిది. ఈ శరీరంలో ఆత్మస్వరూపం, బ్రహ్మస్వరూపం ఉన్నది. ఆ బ్రహ్మస్వరూపాన్ని నేను అని గురుముఖత తన్ను తాను తెలుసుకొని, తాను లేనటువంటి అచల పరిపూర్ణ బోధను గ్రహించే అచల సద్గురు వలన జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందినటువంటి.